దెబ్బలేమన్నా తగినాయా ఏంటి తమ్ముడు మీ ఊరి రోడ్లు ఇలా ఉన్నాయి మీకు ప్రభుత్వం నుంచి నిధులు రావట్లేదా మాకేమీ తెలీదన్నా ఏ నిధులు వస్తాయో మా వాళ్ళెవ్వరూ మాకు చెప్పరు మేము ఎవ్వరినీ ప్రశ్నించము ప్రతి ఏడాది మీ ఊరికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అలాగే మీరు చెల్లించే ట్యాక్స్ నుంచి నిధులు వస్తాయి ఇవన్నీ మీ ఊరి అభివృద్ధికే వినియోగించాలి ప్రతి గ్రామానికి మొత్తం నిధుల్లో సుమారు ముప్పై ఏడు శాతం సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఉంటాయి ఫైనాన్స్ గ్రాండ్స్ అంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి వ్యక్తికి ఏడాదికి సుమారు ఏడు వందల రూపాయలు గ్రామ పంచాయతీకి ఇస్తుంది ఒక గ్రామంలో వెయ్యి మంది ఉంటే దాదాపు ఏడు లక్షలు ఆ గ్రామానికి వస్తాయి కేంద్ర పథకాల నిధులు కూడా వస్తాయి అన్నా మరి స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా నిధులు వస్తాయా స్టేట్ గవర్నమెంట్ నుండి ఎక్కువగా వస్తాయి వాటి గురించి రేపు మంచిగా తెలుసుకుందాం